మన ప్రజాస్వామ్యంలో వాళ్ళని పాలన వదిలిన తర్వాత మనం ఒక ప్రజాస్వామ్యం తెచ్చుకున్నాం. ప్రతి 5 సంవత్సరాలకు అసెంబ్లీ కానీ, పార్లమెంట్ కానీ, ప్రైమ్ మినిస్టర్లు కానీ, చీఫ్ మినిస్టర్లు కానీ ఎన్నుకున్న తర్వాత ఒక శాసనం చేసుకొని ఆ శాసనం ద్వారా మనందరం దాన్ని పాటించి పాలించుకోవాల్సి ఉంది. ఈరోజు దాంట్లో భాగంగా గత 10 సంవత్సరాలు బీజేపీ అయితేనేమి, టీఆర్ఎస్ అయితేనేమి, చదువుకున్న విద్యార్థులకు వేకెన్సీస్ ఉన్నా ఫిలప్ చేయకుండా బీజేపీ కూడా మన ప్రైమ్ మినిస్టర్ గారు కేవలం రెవెన్యూ చూస్తాడు కానీ మనం కష్టపడి సంపాదించిన పైసలు కేవలం జిఎస్టీ పేరు మీదే నెలకు 1,75,000 కోట్లు సంపాదించి గొప్పని చెప్తున్నారు. అవి మనందరి అటువంటి వాళ్ళు నా చదువుకున్న యువకులకు ప్రజలకు సేవ చేయడానికి ఉద్యోగాలు వేకెన్సీ ఉన్నా కనీసం ఫిలప్ చేయలేస్తారు. అదేవిధంగా కేసీఆర్ గారు ఆయన ఒక దరిద్రుడు, మనందరినీ బంగారు తెలంగాణ అని మరి ఆయన కూడా ఆయన చేసిన ప్రాజెక్టు కూడా లక్షల కోట్లు ఖర్చు పెట్టి అది మనకు నిరుపయోగం వస్తుంది. అయినా మనమందరం ఆ దరిద్రులు చేసిన బాకీలకు ఇంట్రెస్ట్లకు నెలకు 6,500 కోట్లు కడతా ఉన్నాం. అంటే మన రెవెన్యూ నెలకు 1,800 కోట్లు, ఎంప్లాయీస్ 6,500 కోట్లు. ఈ దరిద్రులు మనకొక్కరికి కూడా పనికిరాదు. మన డిస్టిక్ లో నిజామాబాద్ ఓల్డ్ డిస్టిక్ లో ఎక్కడన్నా టీఆర్ఎస్ చేసింది ఇరిగేషన్ కానీ, అగ్రికల్చర్ కానీ, ఒక యూనివర్సిటీలు కానీ ఏం చేశారు? ఏది లేదు. కానీ పార్కింగ్ చేస్తున్నాం వీళ్ళ లెక్క. ఇవన్నీ ఆలోచించి మీరందరూ యువకులు మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదేమైనా నా చదువుకున్న విద్యార్థులకు జాబులు ఇవ్వాలి, ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని ఒక పట్టుదలతో ఈ ప్రభుత్వం ముందుకు వస్తా ఉన్నా. 10 సంవత్సరాలు ఇవ్వకుంటే మనం కేవలం 8-9 మంత్స్లో 55,000 జీతాలు ఎంప్లాయ్మెంట్ తీసుకున్నాం, ప్రమోషన్స్ ఇచ్చాం. ఎక్కడైనా ఏది కాకుండా అది చేసుకుంటా వస్తున్నాం. ఇరిగేషన్లో మనం అందరం రైతు బాగుంటే మనం అందరం బాగుంటాం. ఇప్పుడే భూపతి రెడ్డి గారు చెప్పారు, ఎమ్మెల్యే గారు చెప్పారు, 22,000 కోట్లు కేవలం కేసీఆర్ 7-8 వేల కోట్లకి 4 సంవత్సరాలు తీసుకుంటే మనం సంవత్సరం లోపల 22,000 కోట్లు ఎవరికి ఇచ్చాము? రైతులకు ఇచ్చాము. బోనసులు ఇస్తా ఉన్నాం, రైతు బంధు ఇస్తా ఉన్నాం. ఇవన్నీ చేసుకుంటూ కూడా ఎంప్లాయ్మెంట్ ఇస్తా ఉన్నాం. నేను మొన్న నుంచి 3 డేస్ నుంచి బాగా తిరుగుతా ఉన్నా. మా విద్యార్థులకు, మరి నా మహిళ విద్యార్థులకు తప్పనిసరిగా మీ అందరికీ ముఖ్యమంత్రి గారు ఏదో టైం పాస్ చేస్తాడు, స్కిల్ డెవలప్మెంట్ అని ఒక కోర్సు పెట్టి నా చుట్టూలకు మీ చుట్టూలకు ఇవ్వలే. అదే మారుతి మారుతే కదా, ఏదైతే మారుతి కంపెనీ వాళ్ళకు వాళ్ళు నడిపించే బాధ్యత వాళ్ళకు అప్పచెప్పారు. ఎందుకు? మీకు స్కిల్ పెరగాలి, ఎక్కడైనా ఎంప్లాయ్మెంట్ రావాలి అని తప్పనిసరిగా. అదేవిధంగా మరి నేను ఎక్కువ మాట్లాడకుండా బహుశా మీరు 3 o'clock వచ్చారు, నన్ను తర్వాత మాట్లాడు కన్నా ఒక మాట్లాడితే బాగుంటుందనే ఉద్దేశంతో మీ అందరి ఐటీలో కూడా ఏదైతే కంప్యూటర్స్ ఉన్నాయో దాంట్లో కూడా మనం అందరం మన మినిస్టర్ శ్రీధర్ బాబు గారు కానీ, కన్సల్ట్ సెక్రటరీ కానీ, మన ముఖ్యమంత్రి గారు కానీ వేల ఉద్యోగాలు చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా నేను శ్రీధర్ బాబు గట్టి చెప్పాను, మాకు కూడా బిల్డింగ్స్ ఉన్నాయి, మీరు ఏదైతే కంపెనీ వస్తుందో ఆ కంపెనీలో పర్ఫెక్ట్ చేయడానికి నా స్టూడెంట్స్, నా విద్యార్థులని ఒక 2 మంత్స్ ట్రైనింగ్ మేము ఇస్తామని చెప్పాను. ఎందుకొరకు మీరందరూ ఒక ఎంప్లాయీ కాదు, మీరు మీ కాళ్ళ పైన మీరు నిలబడాలనే ఉద్దేశంతో. మరి ఇవన్నీ చేసినప్పుడు ఇవన్నీ ఎప్పుడు చేస్తా ఉన్నాం? మీరు గతంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించినప్పుడు చేస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా పెద్దలు జీవన్ రెడ్డి గారు ఉండే ఎమ్మెల్సీగా కౌన్సిల్ మాట్లాడేవాడు, నా పట్టభద్రుల గురించి ఇది అన్యాయం అవుతుంది, ఇది చేస్తే నా పిల్లలు బాగుంటుందని మాట్లాడేవాడు. ఇప్పుడు కూడా రవీందర్ రెడ్డి, రమేష్ రెడ్డి, నరేందర్ రెడ్డి మన క్యాండిడేట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కడతా ఉన్నాడు. ఏం చేస్తా ఉన్నాడు? మన పిల్లలకు చాలా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కడతా ఉన్నాడు. కాలేజీలు కానీ స్కూల్స్ కానీ విద్య ప్రోత్సాహం చేస్తారని చెప్తా ఉన్నారు. అటువంటి వాళ్ళు తప్పనిసరిగా రేపు మనం ఆయన ఎన్నుకున్న తర్వాత ఆ స్కూల్లో చూస్తా ఉన్నాడు, మీరు కష్టపడి చదువుకి ఎంత అవుతుందో, ఆ చదువు ఎందుకు చదువుతా ఉన్నాం? రేపు జాబు సంపాదించాలని చదువుతా ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా అభ్యర్థి బెస్ట్. ఇప్పుడే వెళ్ళిపోయారు మా ఎమ్మెల్యే నాయక్ సార్. ఇంకో క్యాండిడేట్ ఎవరు బాబు? ఇంకో క్యాండిడేట్ ఎవరు? ఏం చేస్తారు? బీజేపీ క్యాండిడేట్ ఎవరు? రియల్ ఎస్టేట్ చేస్తాడా? మరి దానికి రియల్ ఎస్టేట్ చేసాడు వచ్చి నీకేం ఉద్యోగం నేర్పిస్తాడు? నీ గురించి ఏం చెప్తాడు? అది ఆలోచించాలని చెప్తా ఉన్నాను. తప్పనిసరిగా మా ఇంకా ఎక్కువ మంది ఉన్నారు పార్లమెంట్లో. ఐటీఐ, స్కిల్ డెవలప్మెంట్, పాలిటెక్నిక్లో కూడా, పాలిటెక్నిక్ ఐటీఐలో కూడా చదువుకున్న వాళ్ళకు పర్ఫెక్ట్గా టెక్నికల్లీ ట్రైనింగ్ ఇప్పించాలని డిసైడ్ చేశాం. ఓ 45 days, 1.5 month ఏ పని చేసినా మనం సాధించుకోవడం విధంగా ఒక స్క్రూ ఎవరైనా చైనాకి వెళ్ళి తెస్తా ఉన్నాం. ఇంకా మనం చదువులేదు మనకు. దయచేసి ప్రొఫెసర్స్ కానీ లెక్చరర్స్ కానీ ఏదో చదివించినా మన డ్యూటీ అయిపోయింది అన్నదా. చదువు అనేది ఎందుకు చదివిస్తున్నాం? కేవలం నాలెడ్జ్ కొరకే కాదు, అని ఒక జాబ్ చేయాలి, ఒక ఇండస్ట్రీస్ పెట్టుకోవాలి, ఇండస్ట్రీస్లో పని చేసుకునే విధానంలో ఉండాలి. కాబట్టి తప్పనిసరిగా మీరు యువకులు, ఆడపిల్లలు కానీ మొగలు కానీ పొద్దున రిటైర్ అయిన ఉద్యోగాలు కలిసారు పెద్ద మనుషులు, వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాను, చాలా చక్కగా ఈ ఎండలో కూడా మేము తిరిగి కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం, లేకుంటే మన ఫ్యూచర్ లేదని చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ ముఖ్యులు కూడా మూకలైన మాటలు చెప్పకుండా దయచేసి రేపు అందరి ఒక 100కు 150 ఓట్లకు 3-4 మెంబర్స్ ఇన్ఛార్జ్ పెట్టాం. ప్రతి ఓటర్ దగ్గరికి పోయి మన విధానాలు మనం చేసేయండి, మళ్ళీ కన్వే చేయండి, అవసరమైతే మాకు ఫోన్లు మాట్లాడించి మేము వాళ్ళని కన్వే చేస్తామని చెప్తూ, మరి మీరందరూ ఏమమ్మా మీరందరికీ అర్థమైందా చెప్పేది? మైక్ వస్తున్నారా? గర్ల్స్ మీకే మాకు మీరేమో ఓట్స్ లేడీస్ అమ్మాయిలు వినబడుతుందా? నేను చెప్పింది బాగుందా? చేతులు లేవని ఓటేస్తామని. Very good, thank you. తప్పనిసరిగా మీరు పర్ఫెక్ట్గా ఉండండి, పర్ఫెక్ట్గా ఉండండి. ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఉద్యోగాలు ఇచ్చడానికి నా వంతు కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ జై హింద్, జై కాంగ్రెస్.
ఇప్పుడు పెద్దలు, ప్రభుత్వ సలహాదారులు పెద్దలు మాజీ మంత్రివర్యులు షబ్బీర్ అలీని మాట్లాడాల్సిన కోరుతున్నాను.
మొత్తం.